జగనన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం, జై జగన్! సిద్ధం సిద్ధం సిద్ధం.
ఉండు ఉండునా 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 వెనకాలకు వచ్చాయినా, కొంచెం వెనకాలకు వచ్చాయి.
మన జిల్లా తెలుగు తెలుగు యువత అధ్యక్షుడైనటువంటి బాబ్జాన్ గారు, ఆయన కదిరికి మాజీ మున్సిపల్ చైర్మన్ కూడా, తెలుగుదేశం పార్టీని వీడి మన వైఎస్ఆర్సీపీ కుటుంబంలో ఒక సభ్యుడిగా చేరినందుకు మరియు ఆయన అనుచర గణం కూడా మన పార్టీలో చేరినందుకు వారికి మేము సాధారణంగా ఆహ్వానిస్తున్నాం మరియు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, వారిని స్వాగతిస్తున్నాం. మన బాబ్జాన్ తెలుగుదేశం పార్టీలో చాలా కష్టపడినారు. కష్టపడిందే కాక ఆయన మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు మున్సిపల్ కౌన్సిల్ ఏర్పడడానికి మరియు ఆ పార్టీ ఎదుగుదలకు ఆయన పాత్ర చాలా ఉందని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మన జగనన్న చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ఆకర్షితుడై మరియు ఆయనపై హత్యాయత్నం జరిగిన తర్వాత ఇంత ప్రజాదరణ ఉన్న నాయకుడు మనకు చాలా అవసరము. ఎలాంటి పరిస్థితుల్లో ఈయన్ని మేము మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ పార్టీలో ధోకా తప్పితే, ఎందుకంటే మామను వెన్నుపోటు పొడిచిన ఘనత ఒక చంద్రబాబు తప్పితే ఈ దేశంలో కాదు కదా, ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. పాపకి పిల్లని ఇచ్చిన మామ ఆయనకే వెన్నుపొడి వెన్నుపోటు పొడిచిన ఘనత ఒక చంద్రబాబుకే దక్కుతుంది. కాబట్టి ఇవన్నీ ఆయన ఆలోచించి మన ముఖ్యమంత్రి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, ఈ సంక్షేమం ఇంకా పండాలని ఉద్దేశంతో ఆయన మా పార్టీలోకి రావడం జరిగింది. ఆయన సేవలు మాకు చాలా అవసరం. రానున్న ఎన్నికల్లో ఆయన తన వంతు పాత్ర పోషించి తప్పకుండా నా విజయానికి ఆయన దోహదపడతారని మరియు మన ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క విజయానికి కూడా చాలా కృషి చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఆయన అనుచరగణానికి కూడా వాళ్ళు చాలా మంది, దాదాపు నలభై యాభై మంది వచ్చినారు. ఇంకా రేపు బహుశా నూరు నూరు మంది చేరికలు ఉన్నాయని ఇప్పుడే బాబ్జాన్ గారు చెప్పినారు. రెండు మూడు రోజుల ముందు మన యూనుస్ అయితే కానీ బాబు అయితేనే కానీ వీళ్ళంతా బాబ్జాన్తో తెలుగు యువత సభ్యులే. వీరంతా ఆలోచించి మన పార్టీలోకి రావడం జరిగింది. వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో వాళ్ళు తప్పకుండా నా విజయానికి కృషి చేసి జగనన్న సైనికులుగా వీలుగాని తయారవుతారని ఆశిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు టీడీపీని ఓడించడానికి మేమంతా సిద్ధం, సిద్ధం.